Congress ప్రభుత్వము ప్రజాపాలన పేరుతో వచ్చింది అధికారంలోకి వచ్చి అటుకెళ్ళి దామగుంట కానీ, ఇటుకెళ్ళి లక్కంచెర్లు కానీ, ఇటు పోతే మన సెంట్రల్ యూనివర్సిటీ భూములు కానీ ఏవైతే ఉన్నాయో ఇవి పేదలకు ఏకైక ఆధారంగా ఉన్నటువంటి భూములు ఏవైతే ఉన్నాయో వీటిని దోసుకొని ఇటు కేంద్ర ప్రభుత్వం కానీ ఇటుకెళ్ళి రాష్ట్ర ప్రభుత్వం కానీ ఒక దేశ సంపద మొత్తము ఈ కార్పొరేట్ సమస్యలకు దోచిపెట్టడానికి తయారైనట్టుగా మనకు కనబడుతున్నాయి. ఈరోజు పేదలకు, పేద విద్యార్థులకు ఏకైక ఆధారంగా ఉన్నటువంటి యూనివర్సిటీలు ఏవైతున్నాయో ఆ యూనివర్సిటీలను, ఆ భూములు ఏవైతున్నాయో ఆ భూములను కార్పొరేట్ శక్తులకు అని చెప్పేసి దోచిపెట్టడానికి IT అభివృద్ధి అని చెప్పేసి ఒక ముసుగులో ఈరోజు congres ప్రభుత్వం వ్యవహరిస్తుంది. ప్రజాపాలన ఏడో ఏడో గ్యారంటీ కింద ప్రజాపాలన అనే పేరు, ప్రజాపాలన గ్యారంటీ ఇచ్చి ఈరోజు ఆ ప్రజాపాలన ఏదైతుందో ఆ సిగ్గుపడే విధంగా ఈరోజు లాఠీ చార్జీలు ప్రజలపై కానీ విద్యార్థులపై కానీ శాంతియుతంగా పోరాటం చేస్తుండే వాటి మీద వాటిపై లాఠీ చార్జీలు ఆడవాళ్ళని చెప్పేసి కూడా చూడకుండా వాళ్ళను గుర్ర గుర్ర గుంజుకపోవుడు అంతా ఒక సిగ్గుచేటమైన వ్యవస్థ. ఈరోజు వాళ్ళ ఇచ్చిన ప్రజాస్వామ్య ఏడో గ్యారెంటీ ఏదైతే ఉందో సిగ్గుపడ సిగ్గుపడే విధంగా ఉన్నదని చెప్పేసి మేము హెచ్చరిస్తూ, ఇంకోటి ఏంటంటే ఈ ఈ సెంట్రల్ యూనివర్సిటీ భూములు దోపిడీ అయితే ఉందో దాన్ని ఎమ్మటే విమర్శించుకో అది వ్యతిరే దాన్ని ఎమ్మటే రిటర్న్ తీసుకొని ఆ భూముల జోలికి పోకుండా ఉండాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. ఒకవేళ పోయిన ఎడల మేము రాష్ట్ర వ్యాప్తంగా దశల వారీగా అన్ని విద్యార్థి సంఘాలతో ఐక్యకార్యాచరణ తీసుకొని congres ప్రభుత్వం గద్దె దింపే వరకు మేము పోరాటం చేస్తామని చెప్పేసి హెచ్చరిస్తూ.
హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ విద్యార్థులను ఈ యొక్క తెలంగాణ congres ప్రభుత్వం మరి అక్రమంగా అరెస్టు చేయడమే కాకుండా మరి దానిలో మహిళలను అని చూడకుండా వాళ్ళ యొక్క జుట్టు పట్టి లాగుతూ మరి నానా హంగామా చేసినటువంటి ఈ యొక్క తెలంగాణ congres ప్రభుత్వాన్ని మేము వారి చర్యలను ఖండిస్తూ ఉన్నాము. మరి ఈరోజు కాకతీయ యూనివర్సిటీ ఐక్య విద్యార్థి సంఘాలు అందరం కూడా మరి సెంట్రల్ యూనివర్సిటీ విద్యార్థులకు మద్దతుగా ఈరోజు మరి congres ప్రభుత్వ దిష్టిబొమ్మను దహనం చేసి మరి అనంతరం ఇక్కడ నిరసన కార్యక్రమాన్ని మేము తెలియజేయడం జరిగింది. మరి ప్రధానంగా మరి గతంలో మరి ఏ ప్రభుత్వాలు ఏం చేసినాయో కానీ ఇప్పుడు revanthreddy గారు మరి యొక్క మన ప్రభుత్వ భూములను అమ్మి మరి జీతభత్యాలు ఇస్తామని చెప్పడం నిజంగా సిగ్గుమాలిన చర్యగా ఈరోజు విద్యార్థి సంఘాలుగా మేము విమర్శిస్తూ ఉన్నాం. మరి నిజంగా నాలుగు వందల ఎకరాల భూమిని నువ్వు అన్యక్రాంతం చేసి వీటిని నువ్వు ప్రైవేటు వారికి అప్పజెప్పి ఆ యొక్క డబ్బుతోని నువ్వు జీతభత్యాలు ఇవ్వడం చెప్పడం ఎంతవరకు సమంజసం అని చెప్పి ఈరోజు మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. మరి యొక్క యూనివర్సిటీ అంటే మన ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా అంటే భారత రాష్ట్రపతి పరిధిలో ఉన్నటువంటి విశ్వవిద్యాలయ భూములు కావచ్చు ఏదైనా కానీ మరి అది చట్టంలో పదమూడు క్లాజ్ తొమ్మిది ప్రకారంగా వాటి మీద ఎవరికి అధికారాలు ఉండవు. ఆ యొక్క యూనివర్సిటీ కార్యనిర్వాహక ఒక కార్యనిర్వాహక వర్గానికి మాత్రమే ఆ యొక్క భూములను మరి ఏది ఏది చేయాలన్నా కానీ ఆ యొక్క హక్కు ఉంటుంది. మరి అలాంటిది ఒక రిజిస్ట్రార్ గారు గతంలో రెండు వేల నాలుగులో నాలుగు వందల ఎకరాలను బదలాయింపు చేసి మరి యొక్క గోపన్నపల్లి దగ్గర మూడు వందల తొంభై ఏడు ఎకరాలను మరి బదలాయింపు చేసినామని చెప్పేసి తప్పుడు మాటలు చెబుతున్నటువంటి ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం మీరు ఇకనైనా మారాలే. మరి యొక్క విద్యార్థుల చెలగాట విద్యార్థుల జీవితాలతో మీరు చెలగాటం ఆడొద్దని ఈ సందర్భంగా మరొకసారి మీ హెచ్చరికలు జారీ చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా మరి యొక్క revanthreddy గారు మరి విద్యార్థులతోటి మరి అనుకూలంగా ఉండి ఒక జీవ వైవిధ్యమైనటువంటి యూనివర్సిటీలో ఉన్నటువంటి వందల ఎకరాల భూములను నువ్వు అన్యక్రాంతం చేసి ఇది అన్యాయం చేయవద్దు. ఎట్టి పరిస్థితుల్లో యావత్తు తెలంగాణ రాష్ట్రమే కాదు దేశవ్యాప్తంగా కూడా ఈ యొక్క విద్యార్థుల ఆగ్రహ ఆవేశాలకు గురికాక తప్పదని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
revanthreddy ప్రభుత్వం నాలుగు వందల ఎకరాల భూమిని ఆదాని కంపెనీకి ఎంఆర్ ప్రాపర్టీస్ పేరు మీద అగ్రిమెంట్ చేసిండు. revanthreddy వంద కోట్లు ఇస్తే రిటర్న్ ఇచ్చినావు. రాహుల్ గాంధీ అంబానీ ఆదాని బీజేపీకి సపోర్ట్ చేస్తారని చెప్పేసి రాహుల్ గాంధీ చెప్పినట్టు మీ కేంద్ర అదే మీ అధికార జాతీయ అధ్యక్షుడైనటువంటి వాళ్ళు చెప్తే నువ్వు వంద కోట్లు రిటర్న్ ఇచ్చినావు కదా, నీకు నిజంగా మీ పార్టీ మీద నమ్మకం ఉన్నా లేదా నువ్వు రేవంత్ రెడ్డికి రేవంత్ రెడ్డి అనే వ్యక్తి బీజేపీకి సంబంధం లేని వ్యక్తి అయితే నాలుగు నలభై వేల కోట్లకు సంబంధించిన భూమి ఏదైతే ఉన్నదో నాలుగు వందల ఎకరాల భూమిని నువ్వు ఆదాని కంపెనీకి అప్పచెప్పాలనే ఒక నిర్ణయం తీసుకున్నావు. దాన్ని నిజంగా నువ్వు మీ పార్టీ సిద్ధాంతాలకి నువ్వు రాష్ట్ర ముఖ్యమంత్రి అయితే నిల పార్టీ మీద సిద్ధాంతం మీద లేదా పార్టీ మీద క్రమశిక్షణ మీద నువ్వు నిజంగా ఉంటే నీకు ప్రేమ ఉంటే ఖచ్చితంగా నాలుగు వందల ఎకరాల భూమిని హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూమికి నువ్వు దానికి యూనివర్సిటీకి అప్పచెప్పాలి. నువ్వు వంద కోట్లు ఇస్తే రిటర్న్ ఇచ్చినావు, అంతే ప్రేమతోటి నాలుగు వందల ఎకరాలకు సంబంధించిన భూమికి సంబంధించి ఏదైతే ఉందో దాన్ని కూడా నువ్వు రిటర్న్ చేయాలని చెప్పేసి విద్యార్థి సంఘాలుగా, డెమోక్రటిక్ స్టూడెంట్స్ అసోసియేషన్గా, ఐక్య విద్యార్థి సంఘాలుగా మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా నాలుగు మీరు ప్రజల మీద లేదా ఈ పక్షుల మీద నీకు పర్యావరణం మీద ప్రేమ ఉంది, వాయనాడు వరదలు వచ్చినాయి ఇట్లా లేకపోతే ఉత్తరాఖండ్ కొట్టుకపోయిందని చెప్పేసి ఉపదంపుడు ముచ్చట చెప్పినావు కదా, ఇప్పుడు అదే నాలుగు వందల ఎకరాల భూమి హైదరాబాద్ గుండెకాయనటువంటి ఒక పార్కు లాంటిది రాడార్ పేరుతోటి నువ్వు ఏదైతే భూమిని రాడార్ పేరుతోటి నువ్వు తెలంగాణ అధికారులు గతంలో కేసీఆర్ ఏదైతే తప్పులు చేసిండో ఆ తప్పులు మళ్ళీ పునరావృతం చేస్తూ కేసీఆర్ కంటే డబల్ తోటి అంతే మోసంతో అంతకంటే ఎక్కువ మోసంతో నువ్వు ప్రభుత్వ యూనివర్సిటీ భూములని ముఖ్య ముఖ్యంగా భూములకు చేసినావు. నువ్వు రియల్టర్ అయితే రాష్ట్రంలో పెద్ద గొప్ప రియల్టర్ కావచ్చు, కానీ ప్రభుత్వం విద్యార్థులు పేద విద్యార్థులు యూనివర్సిటీ భూములకు అప్ప అప్పచెప్పాలనే నిర్ణయాన్ని వెనక్కి తీసుకోపోతే revanthreddy నీ గత పాలకులకు అయితే ఏదో పట్టింది ఏదైతే గతి పట్టిందో అదే గతి కూడా నీకు కూడా భవిష్యత్తులో పడుతుంది. నువ్వు ఐదు సంవత్సరాలు ఉంటే నీ పోలీస్ యంత్రాంగాన్ని నీ అధికార యంత్రాంగాన్ని ఉపయోగించుకొని నీ రాష్ట్రాల్లో ఒక గొప్ప ముఖ్యమంత్రి ఏదైతే కావచ్చేమో కానీ ఈ రాష్ట్ర ప్రజలు కోరుకున్నటువంటి ముఖ్యమంత్రి నువ్వు జీవితంలో ఎన్నడూ కాలేవు. కాబట్టి నీ రియల్టర్ వ్యాపారం ఉంటే రియల్ ఎస్టేట్ దందాలు ఏమంటే బయట చేసుకో, కానీ ప్రభుత్వ యూనివర్సిటీ భూముల మీద మాత్రం చేసుకుని మాత్రం ఖబర్దార్ revanthreddy. కాబట్టి నువ్వు వెనక్కి తీసుకోవాల్సిన కార్పొరేట్లకు ఆదానికి అంబానికి నేను వ్యతిరేకమని మీరు బహిరంగ సభలు పెట్టి చెప్తా ఉన్నావు కదా, బహిరంగ సభలు పెట్టి వంద కోట్లు రిటర్న్ చేసుకొని అదే బహిరంగ సభలతో నువ్వు చెప్పు నాలుగు వందల ఎకరాల భూమిని నేను ఈ తెలంగాణ గడ్డకి అప్పచెప్తాను చెప్పు. ఈ తెలంగాణ ప్రాంతం అంటేనే తెలంగాణ ప్రాంతం అంటేనే ఈ మట్టిలో పుట్టిన ప్రతి బిడ్డడు కూడా ప్రశ్నించే తత్వం ఉన్న వాళ్ళం. మా ఇరవై మందిలో ముప్పై మందిలో విద్యా సంఘాల్లో ప్రజల్లో ప్రజాస్వామిక మందిలో నీ పోలీస్ యంత్రాంగాన్ని పెట్టి జైల్లో వేయగలుగుతావు, కేసులు పెట్టగలుగుతావు. కానీ తప్ప ఈ మట్టిలో ఉన్నటువంటి పుట్టిన ప్రతి బిడ్డగా ప్రాణం ఉన్నంత వరకు కొట్లాడుతూనే ఉంటారు. అది నువ్వే కాదు, నీలాంటి వాళ్ళు చాలా మంది వచ్చారు. రాజశేఖర రెడ్డి లాంటి వాళ్ళు వచ్చారు, చంద్రబాబు వచ్చారు, కేసీఆర్ వచ్చిండు, నువ్వు వచ్చినావు. రేపు మీరు అందరూ కూడా కాలగర్భంలో కలిసిపోతారు తప్ప మిగిలేది చరిత్ర మిగులుతుంది. ఈ చరిత్రహీనులుగా మీరు కూడా మారిపోతారని చెప్పేసి తెలియజేస్తా ఉన్నా. నా పేరు Ganesh, Democratic Students Association state co కన్వీనర్ని.